Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your kiran kodumuru. Yes, మరి school assistant biological science two thousand twenty four తెలంగాణకు సంబంధించినటువంటి DSC నోటిఫికేషన్లో ఉండేటువంటి సిలబస్ తెలుగులో ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అన్నారు. సో మార్నింగ్ నుండి చాలాసేపు కూర్చొని దీన్ని ట్రాన్స్లేట్ చేయడం అయిందండి. సో తప్పకుండా లైక్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఈ ఫైల్ ఏదైతే ఉందో తెలుగు పీడిఎఫ్ ఫైల్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ప్రింట్ తీసుకొని దగ్గర పెట్టుకుని తెలుగు మీడియం అభ్యర్థులు అయితే, సో ఎందుకంటే మనం ఏ టాపిక్ చదువుతున్నాం కవర్ అయిందా లేదని చాలా క్లియర్గా తెలియాలంటే సిలబస్ కాపీ అనేది ఖచ్చితంగా మీతో ఉండాల్సిందే. ఓకేనా? రైట్, ఇంకా లేట్ చేయకుండా ఎంటర్ అయిపోదాం. అండ్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ అనే డిస్క్రిప్షన్లోనే చూడండి. అదేవిధంగా Whatz Behind అనే పేరుతో ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, దానికి సంబంధించి డౌన్లోడ్ చేసుకోండి. రైట్, చూద్దాం ఇంకా లేట్ చేయకుండా. సో ఓవరాల్గా మొత్తం మనకి నైన్ యూనిట్స్ అయితే కనపడుతున్నాయండి సిలబస్లో చూసినట్లయితే. మొట్టమొదటి వచ్చేసి కంప్లీట్గా జీవశాస్త్రానికి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ పార్ట్ కావచ్చు. సో ఈ సిలబస్ అసలు ఎక్కడ ఉంటుంది, ఏ బుక్లో ఉంటుంది, ఏం చదవాలి అనేది కూడా చూద్దామండి. సో జీవశాస్త్రం యొక్క ప్రాముఖ్యత ఫస్ట్, అదేవిధంగా మానవ సంక్షేమంలో జీవశాస్త్రం యొక్క ప్రాముఖ్యత, జీవశాస్త్రంలో ఉండేటువంటి వివిధ రకాల శాఖలు, జీవశాస్త్ర శాస్త్రవేత్తలు, భారతదేశంలో ప్రసిద్ధ జీవశాస్త్ర సంబంధ సంస్థలు. సో ఎక్కడ ఉంటాయి సార్ ఇవన్నీ చూసినట్లయితే శాస్త్రవేత్తల గురించి, సంస్థల గురించి స్పెషల్గా చదవాల్సిన పని లేదు, కొత్త మెటీరియల్ రెఫర్ చేయాల్సిన పని లేదు. సో మనకు స్కూల్ లెవెల్లో చూసినట్లయితే ఫిఫ్త్ క్లాస్ ఆన్వర్డ్స్ మనకు అనేక రకాల సైంటిస్టులు మనకు కనపడుతూ ఉంటారు టెక్స్ట్ బుక్లో. సో మీరు వీలైతే అవన్నీ ఒక దగ్గర రాసుకోండి, లేదంటే లేదు సార్ మేము అలాగే చదువుతాం, అలాగే కంఫర్టబుల్ ఉందంటే అలాగే చదవండి. సో అదేవిధంగా సంస్థలు కూడా మనకు మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. సో ఇంటర్మీడియట్ స్థాయిలో చూసినట్లయితే ఇంటర్మీడియట్లో మనకు అనేక రకాల సంస్థలు ఉంటాయండి. సో ఈ యొక్క మొక్కలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా జంతువులకు సంబంధించి అనేక రకాల సంస్థలు ఉంటాయి. సో ఆ సంస్థలు చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పాత్ర అంటే ఇంకా అన్నీ మనం చదువుకుంటూ పోతున్న దాంట్లోనే ఇవి కవర్ అవుతుంటాయండి. అండ్ అదేవిధంగా మానవ సంక్షేమంలో జీవశాస్త్రం యొక్క పాత్ర వచ్చేసి మనకి బాటనీ సెకండ్ ఇయర్లో ఉంటుందండి. లైక్ సూక్ష్మజీవుల పాత్ర అది కావచ్చు, ఏదైనా సరే జీవశాస్త్రానికి సంబంధించింది. అదేవిధంగా మనకి ఇంటర్మీడియట్ జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లో కూడా కనపడుతుందండి మనకి. సో ఇక్కడ ఈ రెండు చాప్టర్స్ చూసినట్లయితే మనకి so botany second year, zoology second ఇయర్లో ఈ రెండు చాప్టర్స్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అది కవర్ అయిపోతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్లో కూడా మనకి జీవశాస్త్రం యొక్క ప్రాముఖ్యత చాలా క్లాస్ లెవెల్స్లో చాలా కనపడుతూ ఉంటుంది. అంతవరకు చూసుకుంటే సరిపోతుంది మనకు. ఓకేనా? రైట్, ఇది పక్కా పెట్టేసినట్లయితే ఇంకా సజీవ ప్రపంచం, సజీవ ప్రపంచం లేదంటే జీవ ప్రపంచంగా చెప్పుకుంటుంటాం. సో జీవం మరియు దాని యొక్క లక్షణాలు, జీవుల యొక్క వర్గీకరణ. సో మరి జీవులు వాటి యొక్క లక్షణాలను చూసినట్టయితే మనకి స్కూల్ లెవెల్లో కొంతవరకు కనపడుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ జువాలజీ ఫస్ట్ ఇయర్లో కనపడుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ బాటనీ ఫస్ట్ ఇయర్లో కూడా కనపడుతుంది. వీటి యొక్క వర్గీకరణ మనకి నైన్త్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా ఎయిత్ క్లాస్లో జీవ వైవిధ్యం అనేటువంటి రెండు చాప్టర్స్లో కనపడుతుంటాయి. నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇంకా ఇక్కడ జీవుల వర్గీకరణ అనేది చూసినట్లయితే so ninth eighth ninth class bioscience text బుక్లో కనపడుతుంటాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జువాలజీ అదేవిధంగా బాటనీలో ఈ యొక్క వర్గీకరణ అనేది కనపడుతూ ఉంటుంది. సో ఇది చూసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాము సూక్ష్మజీవుల ప్రపంచం. సూక్ష్మజీవుల ప్రపంచంలో ఏమేమి ఉన్నాయి, సో అసలు ఏమేమి చదవాలి, మనం ఎక్కడ ఉంటాయో ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ మైక్రోబియల్ వరల్డ్గా చెప్తాం సూక్ష్మజీవుల ప్రపంచం. దీంట్లో వైరస్లు, బ్యాక్టీరియాలు, శైవలాలు, శిలీంధ్రాలు మరియు ప్రోటోజోవాల గురించి చదువుకోవాల్సి ఉంటుంది. సో మరి ఎక్కడ వస్తాయి సార్ ఇవన్నీ కూడా మనకి స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్లో కనపడుతూ ఉంటాయి. సో కొంత ఇన్ఫర్మేషన్ అయితే కనపడుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ వైరస్లు, బ్యాక్టీరియాల గురించి, ఈ శైవలాలు, శిలీంధ్రాల గురించి చూసినట్లయితే మనకి ఇంటర్మీడియట్ బాటనీ స్థాయిలో మనకు కనపడుతూ ఉంటాయండి. ఇంటర్మీడియట్ బాటనీ లెవెల్లో చూసినట్లయితే మనకి ఈ యొక్క వైరస్లు, బ్యాక్టీరియాల గురించి స్పెషల్ ఒక చాప్టర్ కనపడుతూ ఉంటుంది. సో మరీ డెప్త్గా అవసరం లేదండి, మరీ డెప్త్గా అవసరం లేదు. సో వాటి యొక్క క్లాసిఫికేషన్ అంటే ఏ ఏ క్లాసిఫై చేసినప్పుడు ఏ గ్రూప్ ఆఫ్ దాంట్లోకి ఏమొస్తాయి, ఆ యొక్క గ్రూప్ యొక్క స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా సపరేట్గా ఉండేటువంటి ప్రత్యేకమైన లక్షణాలు ఏమైనా ఉన్నాయా, అవి ఫోకస్డ్గా ఉండండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ ఉపయోగకరమైన మరియు హానికరమైన సూక్ష్మజీవులు చూసినట్లయితే ఇవి కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో కొంత కవర్ అవుతుంటాయి. అండ్ ఎస్పెషల్లీ మనకు వచ్చేసి స్కూల్ లెవెల్లో చూసినట్లయితే ఎయిత్ క్లాస్ బయాలజీలో మనకి ఇవి కనపడుతూ ఉంటాయండి. ఉపయోగకరమైన మరియు హానికరమైనటువంటి సూక్ష్మజీవులు ఏవైతే ఎయిత్ క్లాస్ సూక్ష్మజీవుల ప్రపంచం వన్ టూలో కనపడుతూ ఉంటాయి. నెక్స్ట్ రకరకాల అంటే ఆ సూక్ష్మజీవులో వచ్చేటువంటి వ్యాధులు, దానికి సంబంధించినటువంటి కారణాలు, సో ఇవి కూడా కనపడుతూ ఉంటాయి మనకి. జనరల్గా ఇది సో మ్యాక్సిమం మనకి ఎయిత్ క్లాస్లో కనపడుతూ ఉంటుందండి దీన్ని, ఇది కూడా. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే అంటువ్యాధులు కొంత మేరకు మనకి ఎయిత్ క్లాస్లో కవర్ అవుతుంది. అదేవిధంగా స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక వ్యాధులు అనేవి కూడా కంప్లీట్గా ఇది ఎయిత్ క్లాస్లో నుండి పర్టికులర్గా తీసుకుని చేసింది అనేసి చెప్పవచ్చు అనమాట. ఓకేనా? సో యాజ్ it ఈస్గా హెడింగ్స్ ఉంటాయండి. అండ్ వ్యాధుల వ్యాప్తి ఏ విధంగా ఇది కూడా మనకి ఎయిత్ క్లాస్లో ఉండే కనపడుతూ ఉంటుంది. సో యాంటీబయాటిక్స్ అండ్ టీకాలు, వ్యాక్సిన్స్, యాంటీబయాటిక్స్ అండ్ టీకాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి ఎయిత్ క్లాస్లోనే కనపడుతూ ఉంటుంది. సో నైన్త్లో మనకి టెన్త్లో ఎక్కడ కూడా కనిపించదు. ఓకేనా? సో యాంటీబయాటిక్స్ అండ్ వ్యాక్సిన్స్ ఇంకా చూసినట్లయితే మనకి బయోటెక్నాలజీ, ఇంటర్మీడియట్లో బయోటెక్నాలజీ ఏదైతే ఉందో దాంట్లో మనకి ఈ యొక్క వ్యాక్సిన్స్ గురించి కొంతమేరకు ఇన్ఫర్మేషన్ అనేది మనకు దొరుకుతూ ఉంటుంది. ఓకేనా? రైట్, ఇది వచ్చేసి మనకి ఏంటంటే సూక్ష్మజీవుల ప్రపంచం. రైట్, నెక్స్ట్ కణం కణజాలాలు. సో మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుంది సార్ అని చూసినట్టయితే మనకి స్కూల్ లెవెల్ బుక్స్లో కణం యొక్క ఆవిష్కరణ చూసినట్టయితే మనకి ఎయిత్ క్లాస్ బుక్లో కనపడుతుంటుంది. సో కణాల్లో వైవిధ్యం కూడా ఎయిత్ క్లాస్ బుక్లో కనపడుతుంది. అదేవిధంగా నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కనపడుతుంది. కణం జీవుల నిర్మాణం మరియు క్రియాత్మక ప్రమాణం, సో ఇది కూడా ఎయిత్ నైన్త్లో కనపడుతుంది. కేంద్రక పూర్వ మరియు నిజకేంద్ర కణాలు, నిజకేంద్ర కణం యొక్క సూక్ష్మ నిర్మాణం, సో ఇవి కూడా మనకి నైన్త్లో కనపడతాయి, అదేవిధంగా ఎయిత్ క్లాస్లో కనపడతాయి. అండ్ ఇంకా చూసినట్లయితే మనకి చూసినట్లయితే ఇంటర్మీడియట్ స్థాయిలో కొంతమేరకు ఇన్ఫర్మేషన్ అనేది మనకి బాటనీ టెక్స్ట్ బుక్లో కనపడుతూ ఉంటుందండి. ఓకేనా. నెక్స్ట్ కణాంగాలు. కణాంగాల గురించి చూసినట్లయితే నైన్త్ క్లాస్లో మ్యాక్సిమం అంటే మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ యొక్క సెల్ ఆర్గానిల్స్ కణాంగాలు ఏవైతే ఉన్నాయి మనకి ఎయిత్ క్లాస్లో కవర్ కావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయిలో చూసినట్లయితే బాటనీ బుక్లో నీట్గా ఉంది చూడండి. ఓకేనా. నెక్స్ట్ వాటి యొక్క నిర్మాణం, కణా కణాంగాల యొక్క నిర్మాణం, విధులండి. నెక్స్ట్ వృక్షకణం మరియు జంతు కణం మధ్య తేడాలు, ఇది చూసినట్లయితే ఇది కూడా మనకి బాటనీ టెక్స్ట్ బుక్లో కనపడుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి ఈ యొక్క వృక్షకణం జంతు కణం తేడాలు వచ్చేసి ఎయిత్లో కనపడుతుంది, అదేవిధంగా నైన్త్లో కూడా కనపడుతూ ఉంటుందండి. ఓకేనా. సో కణ కణచక్రం, సో దాంట్లో ఉండేటువంటి దశలు, కణ విభజన రకాలు, సంయోజన మరియు క్షేకణ విభజన చూసినట్లయితే సో మరి సంయోజన క్షేకణ విభజన ఎక్కడ కనపడుతుందని చూసినట్లయితే టెన్త్ క్లాస్లో కనపడుతుంది. టెన్త్ క్లాస్లో మనకి సిక్స్త్ చాప్టర్లో ప్రత్యుత్పత్తిలో కనపడుతూ ఉంటుంది ఇది. సో దాంట్లో మనకి చివరిలో సమవిభజన ఏంటి, క్షేకణ విభజన చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో కంపల్సరీ అక్కడ చూసుకోండి. అదేవిధంగా సంయోజన క్షేకణ విభజన చూసినట్లయితే మనకి ఇంటర్మీడియట్ బాటనీ స్థాయి బుక్లో చాలా బాగా చాలా నీట్గా ఇచ్చాడండి. సో బాటనీలో చూసుకోండి ఒకసారి సరిపోతూ ఉంటుంది. సో నేను ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అని మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే నాకు కొంచెం అది ఫస్ట్ ఇయర్లో కంపల్సరీ సెకండ్ ఇయర్ ఎక్కడో ఒక్కడ ఉంటుంది డెఫినెట్గా. సో బాటనీలో అయితే ఉంటుందండి. రైట్. నెక్స్ట్ మొక్కలు మరియు జంతువుల్లో కణజాలాలు, రకాలు, నిర్మాణం మరియు విధులండి. సో ఇక్కడ మొక్కల యొక్క కణజాలాలు ఏంటి, జంతువుల యొక్క కణజాలాలు ఏంటి, దేంట్లో అని చూసినట్లయితే మనకి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ బాటనీ అండ్ జువాలజీలో చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ బుక్స్లో మనకి ఇది కనపడుతుంది. జంతు కణజాలాలని ఫస్ట్ ఇయర్ బుక్లో కనపడుతుంది. అదేవిధంగా బాటనీ ఫస్ట్ ఇయర్ బుక్లో చూసినట్లయితే వృక్ష కణజాలాలు. సో ఫస్ట్ ఇయర్లో లేకుంటే డెఫినెట్గా సెకండ్ ఇయర్లో అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఇది చూసుకోండి ఒకసారి. రైట్. నెక్స్ట్ వృక్ష ప్రపంచం. సో వృక్ష ప్రపంచం చూసినట్లయితే ఇంకా మనకి జనరల్గా ఈ వృక్ష ప్రపంచంలో ఉండేటువంటి కొంత ఇన్ఫర్మేషన్ మనకి seventh class bio seventh class biological science పార్ట్లో కనపడుతుంది, సిక్స్త్ క్లాస్ బయోలాజికల్ సైన్స్ పార్ట్లో కూడా కనపడుతుందండి. నేను చెప్తాను ఎక్కడ ఏంటి అయిన తర్వాత. రైట్. వృక్ష ప్రపంచం. సో పుష్పించే మొక్కల యొక్క స్వరూపశాస్త్రం. స్వరూపశాస్త్రం అంటే సో కంప్లీట్గా ఇది వచ్చేసి మనకి బాటనీ ఇంటర్మీడియట్ బాటనీ ఫస్ట్ ఇయర్లో కనపడుతూ ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీలో ఈ యొక్క స్వరూపశాస్త్రం గురించి కనపడుతూ ఉంటుంది. స్వరూపశాస్త్రం అంటే మొక్క, దాని యొక్క భాగాలు ఏంటి, దాని యొక్క విధులు ఏంటి, సో ఇది ఇన్ డీటెయిల్గా ఉంటుంది. సో ఏంటి అని చూసినట్లయితే వేరు కావచ్చు, కాండం కావచ్చు, పత్రం కావచ్చు. సో ఇది స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ ఏరియా ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇంటర్మీడియట్ నుండి చదవండి, ఖచ్చితంగా చదవండి.
సో మనకేంటంటే చాలా కొంత ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉంటుందని చూసినట్లయితే మనకి ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్లో కనపడుతుందండి. అదేవిధంగా సెవెంత్ క్లాస్లో కనపడుతుంది, కొంతమేరకు సిక్స్త్ క్లాస్లో కనపడుతూ ఉంటుంది. ఓకేనా? సో అది మినహాయిస్తే కొంత ఇన్ఫర్మేషన్ మనకు అక్కడ కనపడుతుంది. సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే compulsory intermediate first year book అనేది రెఫర్ చేసి తీరాల్సిందే, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మాత్రం ఇది స్పెసిఫిక్ అండి, very specific very specific. Intermediate botany first year book compulsory చేయాల్సిందే. పుష్ప విన్యాసం కూడా దాంట్లోనే ఉంటుంది. అదేవిధంగా ఫలం మరియు విత్తనాలు, నెక్స్ట్ వాటి యొక్క నిర్మాణము, రకాలు, విధులు ఇవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. అండ్ పుష్ప భాగాలు, పుష్ప భాగాలు వచ్చేసి మనకి సెవెంత్లో కూడా కనపడుతూ ఉంటుందండి. సో అంత డీటెయిల్డ్గా ఏమి ఉండదు. అదేవిధంగా టెన్త్ క్లాస్లో అదేవిధంగా టెన్త్ క్లాస్లో కూడా కనపడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ వేరు కాండం మరియు పత్రం యొక్క రూపాంతరాలు, ఇవి వచ్చేసి మనకి కొంత మేరకు మనకి స్కూల్ లెవెల్ సెవెంత్ క్లాస్ బుక్లో అలా కనపడుతూ ఉంటుంది. వేరేజ్ ఇక్కడ బోటనీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బుక్లో చాలా క్లియర్గా కనపడుతూ ఉంటుంది. కాబట్టి అది స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా అది చదవండి. బోటనీ బుక్లో ఉండేటువంటి కాండ వేరు రూపాంతరాలు ఏవైతేనో అవి హండ్రెడ్ పర్సెంట్ చదవండి. అదే బుక్ నుండి చదవండి, బాటనీ నుండే చదవండి. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియ, నెక్స్ట్ ఇది ఇక్కడ కిరణజన్య సంయోగక్రియ, నెక్స్ట్ బాష్పోత్సేకం, రవాణా, వేరుపీడనం, ద్రవోద్గమం, ఇవి మొత్తం కూడా శ్వాసక్రియ, ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్గా బాటనీ సెకండ్ ఇయర్లో కనపడతాయండి. సో మీకు మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇది ఎక్కడ దొరుకుతుంది అని చూసినట్టయితే మనకి టెన్త్ క్లాస్లో కనపడుతుంది. ఇది కంప్లీట్గా రవాణా, సో ప్రసరణ ప్రసరణ వ్యవస్థ ఉంటుంది కదా, దాంట్లో వచ్చేసి జంతువుల తర్వాత మొక్కల్లో ప్రసరణ ఉంటుంది. సో దాంట్లో మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కనపడుతుంది. అండ్ కిరణజన్య సంయోగక్రియ, బాష్పోత్సేకం, రవాణా, వేరుపీడనం, ద్రవోద్గమం ఇవన్నీ కూడా మనకి టెన్త్ క్లాస్లో బేసిక్స్ కనపడుతుంటాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బాటనీలో దీనికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ కనపడుతుంది. ఓకేనా? సో మరి సెకండ్ ఇయర్ అంటే సెకండ్ ఇయర్లో లేదు కదా సార్ అనకండి, సెకండ్ ఇయర్ లేకుండా ఫస్ట్ ఇయర్ చూడండి. ఫస్ట్ ఇయర్లో చెప్పాను అనుకోండి, ఇన్ కేస్ నాకేమైనా కన్ఫ్యూజ్ అయ్యి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అటు ఇటుగా చెప్పుండొచ్చేమో. సో ఫస్ట్ ఇయర్ కాదంటే సెకండ్ ఇయర్లో ఉంటుంది, సెకండ్ ఇయర్ కాదంటే డెఫినెట్గా ఫస్ట్ ఇయర్లో ఉంటుంది, అదొకసారి చూసుకోండి. నెక్స్ట్ శ్వాసక్రియ, కణ శ్వాసక్రియ, విసర్జన, సో ఇవన్నీ కూడా ప్రాథమిక మరియు ద్వితీయ క్రియ జీవక్రియ ఉత్పన్నాలు ఏవైతేనో ఇవి మనకు టెన్త్ క్లాస్ లెవెల్లో కనపడుతుంటాయి. టెన్త్ క్లాస్లో కూడా మనకి శ్వాసక్రియ, విసర్జన ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. సో అదేవిధంగా మనకి ఇక్కడ బోటనీ సెకండ్ ఇయర్లో కొను కూడా ఉంటాయి. బట్ ఇక్కడ ఏమవుతుందంటే బాటనీ సెకండ్ ఇయర్ చూసినట్లయితే చాలా డెప్త్గా ఇచ్చాడండి, చాలా డెప్త్, అంత డెప్త్ అవసరం లేదు మనకి. నేను ఆల్రెడీ చెప్పాను, ఇంటర్మీడియట్ సిలబస్ ఎప్పుడైతే చదువుతున్నారో మీరు హైలైటెడ్ చేసినటువంటి పాయింట్స్, కలర్లో డిఫరెంట్ కలర్లో ప్రింట్ అయినటువంటి పాయింట్స్ ఏవైతేనో అవి చదవండి. సో లెసన్ తర్వాత ఉండేటువంటి ముఖ్యమైన అంశాలు ఉంటాయి కదా, సో అవి చదవండి. సో ఆ హైలైటెడ్ పాయింట్స్ వెనుక ఉండేటువంటి కోర్ కాన్సెప్ట్ ఏంటి, కోర్ కాన్సెప్ట్ని గ్రహించండి, సరిపోతుంది తప్ప ఇన్డెప్త్గా వెళ్ళకండి, అవసరం లేదు, అన్నెసెసరీగా టైం వేస్ట్ అయిపోతుంది.
సో మొక్కల్లో ప్రత్యుత్పత్తి, అలైంగిక మరియు లైంగిక ప్రత్యుత్పత్తులు ఏవైతేనో మనకి ఇది వచ్చేసి టెన్త్ క్లాస్లో కవర్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఇంటర్మీడియట్ బాటనీలో ఇది మనకు కనప కవర్ అయిపోతూ ఉంటుంది అనమాట. ప్రత్యుత్పత్తి అండ్ అదేవిధంగా లైంగిక ప్రత్యుత్పత్తి అనేది. ఓకేనా? లైంగిక మరియు అలైంగిక. మొక్కల్లో హార్మోన్లు, మొక్కల్లో హార్మోన్లు ఎక్కడ వస్తుందండి మనకి టెన్త్ క్లాస్లో వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఇంటర్మీడియట్ బాటనీ సెకండ్ ఇయర్లో కనపడుతూ ఉంటుంది. సో మొక్కల యొక్క ఆర్థిక ప్రాముఖ్యత, వ్యవసాయ కార్యకలాపాలు, మొక్కల నుండి ఆహార ఉత్పత్తి, కాలానుగుణ పంటలు, పంటలకు వచ్చేటువంటి వ్యాధులు మరియు వాటి యొక్క నియంత్రణ, సో నియంత్రణ చర్యలు, పంట దిగుబడి, నిల్వ మరియు సంరక్షణ. సో ఇవన్నీ ఎక్కడొస్తాయని చూసినట్టయితే మనకి ఓవరాల్గా ఇక్కడ ఇప్పుడు ఏవైతే చెప్పానో ఈ త్రీ లైన్స్ చెప్పానో మనకి మేజర్గా వచ్చేసి ఎయిత్లో కనపడుతుంటాయి, అదేవిధంగా నైన్త్ క్లాస్లో కనపడుతుంటాయి, నెక్స్ట్ ఇంటర్మీడియట్ బాటనీలో కనపడుతూ ఉంటాయి, ఇంటర్మీడియట్ బాటనీలో కనపడుతూ ఉంటాయి. ఓకేనా? సో డెఫినెట్గా చూసుకోండి. అండ్ కమింగ్ టు జంతు ప్రపంచం. రైట్, నెక్స్ట్ జంతు ప్రపంచం చూసినట్టయితే జంతువుల్లో కదలికలు, జంతువుల్లో కదలిక అనేది ఎక్కడ వస్తుందండి మనకు ఫిఫ్త్లో సిక్స్త్లో కనపడుతుందండి. ఫిఫ్త్లో సిక్స్త్లో కనపడుతూ ఉంటుంది ఇది జంతువుల్లో కదలిక. అక్కడ బేసిక్ స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇంకా గ్రాడ్యువల్గా చూసినట్లయితే మనకి ఇక్కడ చూసిన స్కెలిటల్ సిస్టమ్ అవసరం లేదండి. సో మనకి స్కూల్ లెవెల్ బుక్స్ ఉండే ఉన్నంత వరకు మనకి ఆ స్కెలిటల్ సిస్టమ్ కావచ్చు, మస్క్యులర్ సిస్టమ్ కావచ్చు, అంటే అస్థిపంజర వ్యవస్థ లేదంటే కండర వ్యవస్థ గురించి చదువుకుంటే సరిపోతుంది. ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత అస్థిపంజర వ్యవస్థ అవసరం లేదు మనకి. ఓకేనా? నెక్స్ట్ జంతు ప్రవర్తన వచ్చేసి మనకి ఇది వచ్చేసి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కనపడుతుంది. జంతువులో ప్రత్యుత్పత్తి వచ్చేసి ఇది కూడా మనకి టెన్త్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా జువాలజీ కనపడుతుంది, ఇంటర్మీడియట్ జువాలజీ టెక్స్ట్ బుక్లో ఇది కనపడుతూ ఉందండి. నెక్స్ట్ అండోత్పాదకాలు మరియు శిశుత్పాదకాలు, ఇది చూసినట్లయితే ఎస్పెషల్లీ మనకి ఎక్కడ కనపడుతుందని చూసినట్లయితే ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కనపడుతూ ఉందండి. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ అంతే, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కౌమార దశ, ఇది కూడా మనకి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కనపడుతూ ఉంటుంది. అండ్ మానవులతో సహా జంతువులు అవయవాలు మరియు అవయవ వ్యవస్థలు అండి. సో మానవులు మరియు ఇతర జంతువులు ఉండేటువంటి అవయవాలు అవయవ వ్యవస్థలు చూసినట్లయితే సో మనకి ఆల్మోస్ట్ ఇది వచ్చేసి ఎక్కడ కవర్ అవుతుందని చూసినట్లయితే టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కవర్ అవుతుంది. అదేవిధంగా zoology second year, intermediate zoology second ఇయర్లో కవర్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఇంకా జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, విసర్జన వ్యవస్థ, నాడీ వ్యవస్థ అండ్ అదేవిధంగా నియంత్రణ సమన్వయము, ఇవన్నీ కూడా మనకి ఎక్కడ కనపడతాయని చూసినట్లయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లో టెన్త్ క్లాస్లో. నెక్స్ట్ జ్ఞానేంద్రియాలండి. సో జ్ఞానేంద్రియాలు అవయవాలు టైప్ చేశాను. జ్ఞానేంద్రియాలు. సో జ్ఞానేంద్రియాలు చూసినట్లయితే కన్ను, చెవి, ముక్కు, నాలుక మరియు చర్మం ఎక్కడ కనపడతాయి ఇవన్నీ అని చూసినట్లయితే నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇవి కనపడుతుంటాయి. నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కన్ను, చెవి, ముక్కు, నాలుక మరియు చర్మం గురించి కనపడుతుంటాయి. అదేవిధంగా చూసినట్లయితే మనకి ఇంటర్మీడియట్ జువాలజీ టెక్స్ట్ బుక్లో కూడా మనకి అన్ని అవయవాలు వెళ్ళే కొన్ని అయితే ఇచ్చాడు, అవి చూసుకోండి ఒకసారి. అండ్ వాటి యొక్క నిర్మాణం కావచ్చు, వాటి యొక్క విధులు కావచ్చు. నెక్స్ట్ పునరుత్పత్తి వ్యవస్థ, సో రిప్రొడక్టివ్ సిస్టమ్ అండి, ప్రత్యుత్పత్తి వ్యవస్థగా చెప్పుకుంటాం. సో ప్రత్యుత్పత్తి ఆరోగ్యం, హెచ్ఐవి నివారణ, ఎయిడ్స్ మరియు జనని, ఇది వచ్చి చూసినట్లయితే మనకి టెన్త్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ జువాలజీలో కనపడుతూ ఉంటుంది, ఇంటర్మీడియట్ జువాలజీలో కనపడుతుంది. నెక్స్ట్ గర్భనిరోధక పద్ధతులు. సో గర్భనిరోధక పద్ధతులు కూడా సేమ్ ఇంతండి, ఇంటర్మీడియట్లో ఉన్నాయి, అదేవిధంగా టెన్త్ క్లాస్లో కనపడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మానవుల్లో పోషణ, పోషకాలు. సో ఇది కూడా మానవుల్లో పోషణ అంటే ఏంటంటే టెన్త్ క్లాస్ జీవశాస్త్రంలో ఫస్ట్ యూనిట్లో కనబడుతూ ఉంటాయి. సో పోషకాలు వాటి విధులు. ఇక్కడ పోషకాలు చూసినట్టయితే మనకి స్పెసిఫిక్గా టెన్త్ క్లాస్ లెవెల్లో చూసినట్టయితే వైటమిన్స్ ఒకటి కనపడుతూ ఉంటాయి. వేరాజ్ ఇక్కడ జువాలజీ మనకి ఇంటర్మీడియట్ జువాలజీ సెకండ్ ఇయర్ బుక్లో చూసినట్టయితే ఈ పోషకాల గురించి కొంతవరకు ఇన్ డీటెయిల్ సమాచారం అనేది దొరుకుతూ ఉంటుంది. నెక్స్ట్ పోషకాలు మరియు వాటి యొక్క విధులు. నెక్స్ట్ బ్యాలెన్స్డ్ డైట్ అండి, సమతుల ఆహారం. నెక్స్ట్ అదేవిధంగా పోషకాహార లోప వ్యాధులు. సో మనకు తెలిసిన క్వాషియోర్కర్, మెరాస్మస్, స్థూలకాయత్వం ఇవి ఉన్నాయి కదా, సో ఇవి అలా వచ్చేస్తుంటాయి. నెక్స్ట్ ఉష్ణమండల వ్యాధులు. ఉష్ణమండల వ్యాధులు ఎక్కడ కనబడుతున్నాయని చూసినట్లయితే మనకి ఇంటర్మీడియట్ జువాలజీ ఫస్ట్ ఇయర్ బుక్లో కనపడుతూ ఉంటుంటాయి. లైక్ అమీబియాస్ కావచ్చు, లైక్ లీష్మానియా డోనోవాన్ ద్వారా వచ్చేది కావచ్చు, ఊకరేరియా బ్యాంక్రఫ్టీ ద్వారా వచ్చేది కావచ్చు, ప్లాస్మోడియం ద్వారా వచ్చేటువంటి మలేరియా కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఉష్ణమండల ట్రాపికల్ డిసీజ్గా చెప్పుకుంటామండి. సో ఇవి కనపడుతూ ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఎయిత్ క్లాస్ బుక్లో కనపడుతూ ఉంటుంది. నెక్స్ట్ చర్మ వ్యాధులు. సో చర్మ వ్యాధులు పర్టికులర్గా మనకు ఎక్కడగా మెన్షన్ చేయలేదండి ఇది. సో ఇది ఒక్కటి చూద్దాం, ఇది ఎక్కడ ఇచ్చాడు ఏం సంగతి. కొంతవరకు మనకి ఎక్కడ కనపడుతుంది అంటే చర్మ వ్యాధులు నైన్త్ క్లాస్లో కనపడుతుంది. సో ఈ యొక్క స్కిన్ స్ట్రక్చర్ వచ్చినప్పుడు, చర్మం యొక్క నిర్మాణం వాటి యొక్క విధులు వచ్చినప్పుడు మనకు కొంతవరకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చి ఎయిత్ క్లాస్లో వస్తుందండి. అదేవిధంగా ఎయిత్ క్లాస్లో చర్మానికి వచ్చేటువంటి వ్యాధుల గురించి కొంత ఇన్ఫర్మేషన్ మనకు కనపడుతూ ఉంది. నెక్స్ట్ మా మనుషులు మానవుల్లో అంధత్వం కారణాలు, నివారణ, సో మరియు నియంత్రణ. సో మరి ఇది నాకు తెలిసినంత వరకు అయితే ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో I structure దగ్గర కూడా పెద్దగా కనిపించలేదు. సో ఈ అంధత్వం అన్నప్పుడు ఏంటంటే మనకి వైటమిన్స్ లోపం వల్ల వచ్చే కావచ్చు, రకరకాల కంటికి సంబంధించిన వ్యాధులు. సో అవి ఇంటర్మీడియట్లోనే కనపడుతుంటాయి మనకి. చూద్దామండి, ఇది ఇన్ కేస్ ఎక్కడ దొరకదండి స్పెసిఫిక్గా చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య సంస్థలు, జంతువుల ప్రాముఖ్యత, పశుసంవర్ధనం, ఆవులు మరియు గేదెల పెంపకం. సో ఎంత కూడా యానిమల్ హస్బెండరీ అండి. సో ఇది వచ్చేసి ఎక్కడ కనపడుతుంది మనకు చూసినట్లయితే ఎయిత్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ జువాలజీలో కనపడుతూ ఉంది ఇది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసినట్టయితే జన్యుశాస్త్రం. సో ఇది ఇది కంప్లీట్గా నేను డిస్క్రిప్షన్లో ఉంచుతానండి, ఇది డౌన్లోడ్ చేసుకోండి. జన్యుశాస్త్రం. సో అనువంశికత మరియు జీవ పరిమాణం జీవ పరిణామం అండి. అనువంశికత మరియు జీవ పరిణామం. సో ఇది ఎక్కడ కనపడుతుంది మనకి టెన్త్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో జువాలజీలో జెనెటిక్స్ కనపడుతుంది, జెనెటిక్స్ చాప్టర్లో ఉంటుంది. ఓకేనా. మెండల్ అనువంశికత సూత్రాలు మనకు తెలిసిందే ఇది. సో ఇది కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ మూడు సూత్రాలు మూడు సూత్రాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇది కంప్లీట్గా మనకి ఎక్కడ కనపడుతుంది, టెన్త్ క్లాస్లో కనపడుతూ ఉంది. ఓకేనా. ఫర్దర్గా ఇంకా ఇన్ డీటెయిల్గా కావాలంటే మనకి నెక్స్ట్ ఈ ఇంటర్మీడియట్ జువాలజీలో జెనెటిక్స్ చాప్టర్లో మనకి అనువంశిక సూత్రాలు అనేవి ఎగ్జాంపుల్స్తో సహా కనపడుతుంటాయి.
రైట్, ఇక్కడ బఠానీ మొక్కను ఎంచుకోవడానికి గల కారణాలండి. సో ఇది ఎక్కడ కనపడుతుంది మనకి? టెన్త్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా బాటనీలో కూడా కనపడుతుంది, ఇంటర్మీడియట్ బాటనీలో కూడా ఇది కనపడుతూ ఉంటుంది. నెక్స్ట్ రక్త సమూహ బ్లడ్ గ్రూప్స్, ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే ఇంటర్మీడియట్లో జువాలజీలో కనపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నైన్త్ క్లాస్లో కనపడుతుంది, నైన్త్ క్లాస్లో ఇది కనపడుతుంది నైన్త్ క్లాస్ చాప్టర్లో. నెక్స్ట్ ఆర్హెచ్ కారకం, ఇది వచ్చేసి స్పెసిఫిక్గా ఇంటర్మీడియట్ జువాలజీలోనే కనపడుతుంది. నెక్స్ట్ తలసేమియా గురించి కొంత ఇన్ఫర్మేషన్ మనకు కనపడుతుందండి. ఎక్కడ కనపడుతుందని చూసినట్లయితే తలసేమియా గురించి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. సో కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ చూసుకో, కంపల్సరీ చూసుకోండి. అది అనుబంధం అనుబంధ సమాచారంలో ఇచ్చాడు, లెసన్లో ఇవ్వలేదు, అనుబంధ సమాచారంలో ఇచ్చాడు. కంపల్సరీ తలసేమియా గురించి చూడండి. సో ఆల్రెడీ టెస్ట్ సిరీస్లో తలసేమియా గురించి నేను క్వశ్చన్ చాలా అడిగాను, సో ఆల్రెడీ చేసిన వాళ్ళైతే తెలిసి ఉంటుంది. ఓకేనా. మానవంలో లింగ లింగ నిర్ధారణ, మానవంలో లింగ నిర్ధారణ. సో ఇది వచ్చేసి ఎక్కడ ఉంది మనకి? టెన్త్ క్లాస్లో కనపడుతుంది. సో ఇది సరిపోతుంది, టెన్త్ క్లాస్ సరిపోతుంది. జీవ పరిణామ సిద్ధాంతాలండి, లామార్కిజం కావచ్చు, డార్వినిజం కావచ్చు, ఇది మొత్తం కూడా ఇవి రెండు కూడా మనకు వచ్చేసి టెన్త్ క్లాస్లో కనపడుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ జువాలజీలో కూడా కనపడుతుంది, ఇంటర్మీడియట్ జువాలజీలో ఇది యొక్క ఇన్ఫర్మేషన్ కనపడుతుంది. నెక్స్ట్ జీవ పరిణామ ఆధారాలు. సో జీవ పరిణామం సంభవించిందంటానికి మనకు రకరకాల ఎవిడెన్సెస్ కావాలి, ఆధారాలు. సో అవి వచ్చేసి క్రియాసామ్య, నిర్మాణ సామ్య అవయవాలు, నెక్స్ట్ అవశేష అవయవాలు, పిండోత్పత్తి శాస్త్ర ఆధారాలు మరియు శిలాజాలు, మానవ పరిణామం. సో ఇది కంప్లీట్గా యాజ్ it ఈస్గా టెన్త్ క్లాస్ బుక్లో ఏదైతే సీక్వెన్స్ ఉందో అదే సీక్వెన్స్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అనువంశికత చాప్టర్ ఏదైతే ఎయిత్ చాప్టర్ ఉందో టెన్త్ క్లాస్లో, ఎయిత్ చాప్టర్ అనువంశికత గురించి ఇన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు చాలా క్లియర్గా పరిణామ సిద్ధాంతానికి సంబంధించినటువంటి సిద్ధాంతాలు కావచ్చు అండ్ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది మన పర్యావరణం అండి. ఇది అసలు యాక్చువల్గా చూసినట్లయితే నాకు తెలిసి చాలా పెద్ద చాప్టర్గా అనిపిస్తుంది నాకైతే, మరి చాలా పెద్ద చాప్టర్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎయిత్ క్లాస్లో ఉంది, నైన్త్ క్లాస్లో ఉంది, టెన్త్ క్లాస్లో ఉంది, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా కనపడుతూ ఉంది. సో మరి ఇంటర్మీడియట్ స్థాయిలో ఎక్కడ కనపడుతుంది అంటే జువాలజీలో కనపడుతుంది, బాటనీలో కనపడుతుందండి. సో ఇది నాకు ఎందుకంటే చాలా పెద్దగా అనిపిస్తుంది ఇన్ఫర్మేషన్ అయితే. రైట్, మన పర్యావరణం, మన జీవితంలో నీరు, జీవ, నిర్జీవం, మన జీవితంలో మన జీవితంలో మన పర్యావరణం అనేది పర్యావరణంలో సో నీరు నీరు జీవ జీవ నిర్జీవ అంశాలండి. పర్యావరణం, నీరు, జీవ, నిర్జీవ సారీ పర్యావరణంలో ఉండేటువంటి జీవ నిర్జీవ అంశాలు మరియు పర్యావరణ వ్యవస్థలు. నెక్స్ట్ వచ్చేసి ఆహార గొలుసు, ఆహారజాలకం, సహజ వనరుల వర్గీకరణ, పునరుద్ధరింపదగిన పునరుద్ధరింపలేనటువంటి వనరులను ఉపయోగించడం, సో ఏమంటాం విచక్షణతోటి ఉపయోగించడము. నెక్స్ట్ ప్రత్యామ్నాయ వనరులు, వివిధ పర్యావరణ వ్యవస్థల్లో అనుకూలనాలు. సో వివిధ పర్యావరణ అనుకూలనాలు వచ్చేసి ఎక్కడ కనపడుతుంది మనకి? నైన్త్ క్లాస్లో కనపడుతుంది, నైన్త్ క్లాస్లో కనపడుతుంది. నెక్స్ట్ వన్యప్రాణుల సంరక్షణ. సో ఇక్కడ అభయారణ్యాలు కావచ్చు, జాతీయ జాతీయ ఉద్యాన ఉద్యానవనాలు కాదండి యాక్చువల్లీ ఇవి ఏమంటారు జాతీయ పార్కులు అండి. సో జాతీయ పార్కులు జాతీయ పార్కులు. సో ఇది ఒకటి స్ట్రైక్ చేసుకుని ఉద్యానవనాలు వచ్చింది. సో జాతీయ పార్కులు. సో ఇక్కడ ఇవి వచ్చేసి మనకి వచ్చేసి ఎక్కడ ఉన్నాయి చూసినట్లయితే ఎయిత్ క్లాస్లో కనపడుతున్నాయి. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. సో అదనంగా మనకి ఇంటర్మీడియట్ స్థాయి చూసుకుంటే సరిపోతుంది, ఎయిత్ అండ్ ఇంటర్మీడియట్లో. నెక్స్ట్ జీవ భౌగోళిక రసాయనిక వలయాలు, ఇవి ఎక్కడ కనపడుతున్నాయండి మనం చూసినట్లయితే మనకి ఈ అంశం వచ్చేసి నైన్త్ క్లాస్ చివరి చాప్టర్ అండి. సో ఏమంటాం, బయోజియో కెమికల్ సైకిల్స్ అంటామండి. సో భౌ జీవ భౌగోళిక రసాయన వలయాలుగా చెప్పుకుంటాం. నెక్స్ట్ కాలుష్యం కారణాలు, దాని ప్రభావాలు వచ్చేసి మనకి ఎయిత్ క్లాస్లో కనపడుతుంది, ఎయిత్ క్లాస్లో కనపడుతూ ఉంటుంది. నెక్స్ట్ అంతేకాకుండా ఇది ఇంటర్మీడియట్ స్థాయిలో పర్యా ఆవరణ వ్యవస్థలో కనపడుతూ ఉంటుందండి. సో కాలుష్యం వాటి యొక్క కారణాలు ఏంటి, సో డిఫరెంట్ డిఫరెంట్ కలుషితాలు ఏంటి, ఎక్కడి నుండి వాటి సోర్స్ ఏంటి, వాటి వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటి, వాటిని ఏ విధంగా తగ్గించుకోవాలి. సో కాలుష్యంలో రకాలు గాలి, నీరు, నేల మరియు ధ్వని కాలుష్యం, ఇవన్నీ కూడా మన కాలుష్యంలో ఉన్నాయండి. అండ్ ప్రపంచ పర్యావరణ సమస్యలు, సో ప్రపంచానికి సంబంధించిన పర్యావరణ సమస్యలు ఏంటి మనకి గ్లోబల్ వార్మింగ్ కావచ్చు, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, ఆమ్ల వర్షాలు, నెక్స్ట్ ఓజోన్ పొర క్షీణత. సో పర్నా పర్యావరణ వ్యవస్థలో శక్తి సంబంధాలండి. సో శక్తి సంబంధాలు ఏంటి, పర్యావరణంలో ఉండేటువంటి రకరకాల స్థాయిల్లో ఉండేటువంటి జీవులు, వాటి మధ్య గల సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, దేన్ని ఏది ఆహారంగా తీసుకుంటుంది, ఆహార జాలకం అంటే ఏంటి, ఆహార గొలుసు అంటే ఏంటి, వాటి మధ్య సంబంధాలు ఏంటి, వా ఆవరణ వ్యవస్థలో ఉండేటువంటి ఎల్టన్ ప్రతిపాదించినటువంటి రకరకాల పీరియడ్ల గురించి ఉన్నాయి, పిరమిడ్ల గురించి ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి ఈ యొక్క ఇది కవర్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ జీవద్రవ్యరాశి మరియు జీవ ఇంధనాలు, సాంప్రదాయ సాంప్రదాయేతర ఇంధన వనరులు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఓకేనా. సో ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా జీవావరణ వ్యవస్థ గురించి. నెక్స్ట్ వచ్చేసి అనువర్తిత జీవశాస్త్రం, సో అప్లైడ్ బయాలజీగా చెప్పుకుంటామండి. సో లాస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఉన్నటువంటి సిలబస్ లేదు, గమనించండి అది. ఓకేనా. లాస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో చాలా ఉంది. జీవశాస్త్రంలో ఇటీవల కాలంలో నూతన పోకడలు అండి. జీవశాస్త్రంలో ఇటీవల కాలంలో నూతన పోకడలు అయితే ఉన్నాయి. సో ఇదొకటి. నెక్స్ట్ కణజాల వద్దం, టిష్యూ కల్చర్ ఉంది, చేపల పెంపకం, నెక్స్ట్ పట్టు పురుగుల పెంపకం, తేనెటీగల పెంపకం, సో పౌల్ట్రీ మరియు దాని నిర్వహణ, నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడైజేషన్. ఇవన్నీ కూడా మనకి so almost all basic information కావాలంటే ఎయిత్లో కనపడుతూ ఉంటుంది. సో అప్లైడ్ బయాలజీ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ జువాలజీ బుక్లో కనపడుతుంది, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉంటుందండి. సో జువాలజీ బుక్లో కనపడుతూ ఉంటుంది. ఇది అనువర్తిత జీవశాస్త్రం. ఓకేనా, రైట్. ఇది వచ్చేసి కంప్లీట్గా చాలా రోజుల నుంచి చాలా మెసేజ్లు కనపడుతున్నాయి, మీరు చూసుండొచ్చు. సో కామెంట్స్లో ఎక్కువగా సార్ ఇది మనకు స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సంబంధించినటువంటి తెలుగుది తయారు చేయండి సార్, తెలుగు సిలబస్ పెట్టండి అంటారు. డిస్క్రిప్షన్లో వస్తే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ప్రింట్ తీసుకొని మీ సిలబస్ ఏదైతే ఉందో దగ్గర ఉంచుకోండి. సో మీరు ఎప్పుడైతే ప్రిపేర్ అవుతున్నానో ప్రిపేర్ అవుతుంటారో, సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చదివారు, సో చదివిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, సో రౌండ్ అప్ చేసుకోండి, లేదంటే మీకు ఇష్టమైన హైలైట్ చేసేసుకోండి దీన్ని హైలైటర్ తోటి. సో నెక్స్ట్ బ్యాక్టీరియాలు అయిపోయింది అనుకోండి, ఇది హైలైట్ చేసుకోండి. శైవలాలు దొరకలేదు మీకు, ఫర్ ఎగ్జాంపుల్ చదువుతున్నారు, శైవలాల గురించి దొరకలేదు, వదిలిపెట్టేసండి. శిలీంధ్రాలు ఉంది కదా, శిలీంధ్రాలు టిక్ పెట్టుకోండి. సో ఇలా ఓవరాల్గా మనం చూసినప్పుడు ఏమవుతుందంటే వెంటనే సిలబస్ కాపీ మనకి ఏం చదివాము ఏం చదవలేదు. సో కంప్లీట్గా సూక్ష్మజీవుల ప్రపంచం కంప్లీట్ అయిపోయింది నాకు. కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారి చూసుకోండి మనకు అన్ని టాపిక్స్ కవర్ అయ్యాయా కాలేదా. సో కవర్ అయితే వెల్ అండ్ గుడ్. సో ఒకసారి రివిజన్ చేసేసుకోండి. లేదు ఇక్కడ వదిలిపెట్టినా ఇలా ఉన్నాయి, వదిలిపెట్టినా ఇలా ఉన్నాయి అనుకోండి, రైట్, శైవలాలు దొరకలేదు, ఇది చదవాలి నేను ఇప్పుడు ఎక్కడ దేవులాడదు. సో దేవులాడితే దొరుకుతుంది ఎక్కడో ఒకటి డెఫినెట్గా. సో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బుక్స్లో ఇది వచ్చేసి తెలుగు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సైన్స్కి సంబంధించినటువంటి తెలుగు కాపీ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మరి డెఫినెట్గా లైక్ చేయండి, చాలా కష్టపడి చేశాను, ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఫర్దర్గా ఇంకా కొన్ని ఉపయోగకరమైన వీడియోలు తప్పకుండా కలుసుకుందాం. I wish all the best. Meet in the next session. Next session have great day.